Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి తర్వాత హై స్కూల్ వాళ్ళకు కూడా పనికొచ్చేటటువంటి వ్యాకరణం అదేంటంటే కాల్. ఈ కాల్ అనేది ఎన్ని రకాలు, వాటిలో భేదాలు ఏంటి, ఉదాహరణలు ఏంటి, వీటి గురించి మనం నేపథ్యం గురించి మరి ముఖ్యంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. क्रिया के जिस रूप से कार्य करने या होने का समय बोध होता है उसे काल कहते हैं। క్రియ యొక్క ఏ రూపం వలన మనకి పని ఎప్పుడు జరుగుతుందో ఆ సమయాన్ని తెలియచేసేటటువంటి రూపమే కాలం అని అంటారనమాట. కాల్ కే భేద్, మరి కాల్ ఎన్ని రకాలుగా ఉంది అంటే కాల్ కే భేద్ తీన్ ప్రకార్ కే హై. ఇది మూడు రకాలన్నమాట. అవి ఏంటంటే భూతకాల్, Vartamaan kaal, భవిష్యత్ కాల్. దీన్నే Bhavishya kaal అని కూడా అంటారనమాట. కాల్ కిట్నే భేద హై అంటే భూతకాల్, Vartamaan kaal, భవిష్యత్ కాల్, Bhavishya kaal. ఇప్పుడు ఫస్ట్ భూతకాల్ గురించి తెలుసుకుందాం. क्रिया के जिस रूप से कार्य के बीते हुए समय में संपन्न होने का बोध हो उसे भूतकाल कहते हैं। క్రియ యొక్క ఏ రూపం ద్వారా మనకి జరిగిపోయినటువంటి సమయాన్ని గురించి తెలియజేస్తుందో దాన్ని భూతకాలము అంటారు. అంటే జరిగిపోయింది అని అర్థం అన్నమాట. రమేష్ విజయవాడ సే ఆయా థా. రమేష్ విజయవాడ నుండి వచ్చాడు అంటే వచ్చేసాడు, అయిపోయింది కాబట్టి అది భూతకాలం అనమాట. ఇప్పుడు ఈ భూతకాలంలో ఎన్ని భేదాలు ఉన్నాయంటే ఛే భేద్ హోతే హై, 6 ఉన్నాయన్నమాట. అవి ఏంటంటే సామాన్య భూతకాల్, ఆసన్న భూతకాల్, పూర్ణ భూతకాల్, అపూర్ణ భూతకాల్, సందిగ్ధ భూతకాల్, హేతు హేతుమద్ భూతకాల్ అన్నమాట. ఇప్పుడు ఈ ఆరుటి గురించి మనం తెలుసుకుందాం. సామాన్య భూతకాల్, क्रिया के जिस रूप से कार्य के बीते हुए समय में संपन्न होने का बोध हो किंतु ठीक समय का बोध ना हो तो उसे सामान्य भूतकाल कहते हैं। క్రియ యొక్క ఆ రూపం ఏ రూపం అంటే క్రియ జరిగిపోయింది కానీ దాంట్లో మనకి సమయం గురించి పర్టికులర్గా ఉండదనమాట. అది సామాన్య భూతకాలంలో కింద వస్తుందన్నమాట. కాలం కనుక మనకి తెలియకపోతే అది సామాన్య భూతకాలం, అయిపోయింది పని, కానీ ఎప్పుడైపోయింది, ఏంటి, ఎప్పుడు మొదలుపెట్టారు అవేమి మనకి డీటెయిల్స్ తెలియదు అనమాట. ఇప్పుడు ఉదాహరణ, పానీ బరస, వర్షం కురిసింది, అయిపోయింది. రామ్ గయా, రాముడు వెళ్ళిపోయాడు. బచ్చా ఆయా, పిల్లవాడు వచ్చాడు.
రామ్ పాఠ పడా, రాముడు పాఠం చదివాడు. సీతానే పత్రలిఖ, సీత ఉత్తరం రాసింది. మోహన్నే మిఠాయి కాయి, మోహన్ మిఠాయి తిన్నాడు. ఇక్కడ మీకు డౌట్ వచ్చింటుంది ఏంటంటే భూతకాలము అంటే దీనికి ఒక స్పెషల్ అనమాట. ఏ లాంగ్వేజీలో లేనటువంటి స్పెషల్ ఏంటంటే నే ప్రత్యయం. ఇది ఒక అసలు పెద్ద సమస్య అనమాట. ఎంతోమంది టీచర్స్ కూడా చాలా చాలా డౌట్స్ వస్తూ ఉంటాయి. నే ప్రత్యయం అనమాట. అసలు ఈ నే ప్రత్యయం అంటేనే దాటి గురించి చాలా రూల్స్ ఉంటాయి. అది చాలా వరకు తప్పులే రాస్తూ ఉంటారు అనమాట. అసలు ఇప్పుడు ఆ నే ప్రత్యయం ఏంటంటే కర్తాకారకం, అది కర్త వెంటే వస్తుందన్నమాట నే ప్రత్యయం. దీని గురించి మనకి భూతకాల గురించి అచ్చం ఒక వీడియో చేశాను నేను, అయినా కూడా మళ్ళీ అడిగారు అందుకని చెప్తున్నాను. నే ప్రత్యయం అంటే భూతకాలంలోనే వస్తుంది. అది కూడా భూతకాలంలో మనకి 6 రకాలు వస్తే 6 రకాల్లో 4గిట్లో మాత్రమే భూతకాలంలో నే ప్రత్యయం వస్తుంది, మిగిలిన రెండిట్లో రాదు. అవి ఏంటంటే సామాన్య భూతకాల్, ఆసన్న భూతకాల్, పూర్ణ భూతకాల్, తర్వాత సందిగ్ధ భూతకాల్. అపూర్ణ హేతు హేతులో రాదనమాట. 4, 6లో రాదు, మిగిలిన 4గిట్లో కూడా వస్తుందన్నమాట. మరి ఇప్పుడు దీని నియమాలు ఏంటి అంటే సామాన్య భూతకాలంలో నే వస్తుంది. నే ఎప్పుడు వస్తుందంటే కర్తతో పాటు వస్తుంది. ఇంకొకటి ఏంటంటే క్రియ సకర్మకమైతేనే వస్తుంది. క్రియలో కూడా మనం ఆ వీడియోలో చేసాము సకర్మక క్రియ అకర్మక క్రియ గురించి. సకర్మక క్రియ అయితే మాత్రమే నే వస్తుంది. అకర్మక క్రియలో భూతకాలంలో నే ప్రత్యయం, భూతకాలమే కాదు ఎప్పుడు కూడా నే ప్రత్యయం అనేది రాదు. మరి క్రియని అకర్మకము సకర్మకము అని ఎలా తెలుసుకోవాలి అంటే మనం క్రియని దేనిని వేనిని ఆ రెండు క్వశ్చన్స్ వేసుకుంటే మనకి ఆన్సర్ వస్తే అది సకర్మకం, ఆన్సర్ రాకపోతే అకర్మకం. ఇక్కడ చూడండి, రామ్ గయా అని ఉంది. రామ్ గయా అంటే రాముడు వెళ్ళాడు. దేనిని వేనినా, దేనిని వెళ్ళాడు అంటే రాదు, వేనిని వెళ్ళాడు అంటే సమాధానం రాదు. కాబట్టి ఇది అకర్మకం అన్నమాట. ఇక్కడ రామ్ నే పాట్ పడ, పడ క్రియ, పడ అంటే చదివాను, దేనిని చదివాను, వేనిని చదివాను అంటే పాటుకు పడ, పాఠాన్ని చదివాడు అంటే ఇక్కడ ఆన్సరు వచ్చిందనమాట. కాబట్టి ఇది పఢ అనేటటువంటి క్రియ సకర్మకం. అలాగే లిఖ రాసాను, దేనిని రాసాను, ఉత్తరం రాయొచ్చు, కథ రాయొచ్చు, కవిత రాయొచ్చు, ఏదైనా రాయొచ్చు. కాబట్టి మనకు ఆన్సర్ అనేది వస్తుంది. కాబట్టి లిఖ అనేది కూడా మనకి సకర్మకమే అవుతుంది. ఖాయి తినెను, దేనిని తినెను? మిఠాయి, కాబట్టి ఇది కూడా సకర్మకమే అన్నమాట. ఇక్కడ పానీ బరస బచ్చ ఆయ వచ్చెను, దేనిని వచ్చెను? రాదనమాట. కాబట్టి ఇది అకర్మకం. ఇప్పుడు సకర్మకం అకర్మకం గురించి తెలిసింది. మరి నే ప్రత్యయం వచ్చినప్పుడు క్రియారూపం ఎలా ఉంటుంది? మనకి మామూలుగా క్రియ యొక్క రూపం ఎలా ఉంటుందంటే కర్తని బట్టి ఉంటుంది. కర్త యొక్క లింగవచనాల్లో ఉంటుందన్నమాట. కర్త పుంలింగం అయితే క్రియ పుంలింగంలో ఉంటుంది, ఏకవచనం అయితే ఏకవచనం, స్త్రీలింగం అయితే స్త్రీలింగం, బహువచనం అయితే బహువచనం, అలా ఉంటుంది. దీని గురించి కూడా మనకి కాల్ బదలన వీడియో ఉంది, దాంట్లో క్లియర్గా ఉంది, ఇంకా తెలుసుకోండి. తర్వాత మరి ఇప్పుడు నే ప్రత్యయం వస్తే కర్తను బట్టి కాదు, కర్మని బట్టి వస్తుందన్నమాట. ఇక్కడ సీత నే ప్రత్యయం వచ్చినప్పుడు అసలు దీన్ని మట్టికి వదిలేసేస్తే పత్రను మాత్రమే చూసుకోవాలి. పత్ర అనేది పుంలింగం ఏకవచనం కాబట్టి ఇక్కడ లిఖ్ అనేటటువంటి దాతో ఏకవచనంలోనే ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మోహన్నే మిఠాయి కాయ, మోహన్నే మిఠాయి, మిఠాయి అనేది స్త్రీలింగం, మోహన్ అనేది పుంలింగం. ఇక్కడ సీత స్త్రీలింగం, పత్రు పుంలింగం అనమాట. ఇక్కడ పత్రుని బట్టి లిఖా అని రాసాం. ఇక్కడ మిఠాయి స్త్రీలింగం కాబట్టి స్త్రీలింగంలో ఖాయి అనేటటువంటిది రాసాం అనమాట. మనకి ఇవి స్త్రీలింగాలు పుంలింగాలు ఎలా తెలుస్తాయి అంటే అది ఇంకొకటి ఉందన్నమాట. పుంలింగ శబ్దాలు ఏకవచనం నుండి బహువచనానికి మార్చడానికి ఆకారాంతం మాత్రం ఏకారం అవుతుంది, మిగిలిన ఎయ్యి కూడా బహువచనంలో రూపం మారవన్నమాట. పుంలింగ పదాలు స్త్రీలింగాలు అయితే మారుతాయి అన్నమాట. అది ఒకటే గుర్తుపెట్టుకోండి. ఆకారాంతం అంటే లడక అంటే లడకే అవుతుంది, బచ్చ అంటే బచ్చే, అలా అవుతుంది పుంలింగ పదాలు. ఇక మిగిలిన ఇకారాంతం ఈకారాంతం ఏవి కూడా ఏకవచనం బహువచనాల్లో అలాగే ఉంటాయి. ఘర్ ఘర్, పేడ్ పేడ్, సాధు సాధు అలా. ఇక ఇంకొక రూల్ ఏంటంటే నే వచ్చినప్పుడు కర్తకి కానీ ఇక్కడ కో వచ్చింది అనుకోండి, ఇక్కడ కో కనుకొస్తే మోహనే మిఠాయి కో, ఇది పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది. కాయ, మోహన్నే మిఠాయి కో కాయ, కో వచ్చినప్పుడు క్రియ ఎప్పుడు పుంలింగ ఏకవచనంలో ఉంటుంది. అలాగే కర్మ లోపించినా కూడా మోహన్నే కాయ అంతే, కర్మ లోపించిన కర్మకి కో విభక్తి వచ్చినా ఎప్పుడు క్రియ పుంలింగ ఏకవచనంలోనే ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఇది అర్థమైందని అనుకుంటున్నాను. సామాన్య భూతకాల్ అంటే అది సమయం ఎప్పుడు అనేది తెలియదు, పని అయిపోయింది. తర్వాత ఆసన్న భూతకాల్ రెండోది, దీంట్లో కూడా నే ప్రత్యయం వస్తుంది. క్రియా అభి అభి పూర్ణ యా సమాప్త హుయితో ఉసే ఆసన్న భూత కహతే హై. ఆసన్న అంటే దగ్గర, దగ్గర అంటే జస్ట్ అప్పుడే ఆ పని పూర్తి అయ్యిందనమాట. అందుకని దాన్ని ఆసన్న భూతకాలము అని అంటామన్నమాట.
ఈ రెండిటికి మనకి ఉన్న తేడా ఏంటంటే ఇక్కడ రామ్ గయా దీనికి హై చేరిస్తే ఆసన్న భూతకాలం అవుతుందన్నమాట. గాడి ఆయా అని దీంట్లో ఉంటే, గాడి ఆయి అని దీంట్లో ఉంటే, గాడి ఆయి హై అని పెడితే అది ఆసన్న భూతకాలం. హై తీసేస్తే సామాన్య భూతకాలం, హై పెట్టుకుంటే ఆసన్న భూతకాలం అవుతుంది. దీంట్లో నే ప్రత్యయం వస్తుంది. నే ప్రత్యయం రూల్స్ అన్నీ కూడా మనం చెప్పుకున్నాం. గోపీ నే పత్ర లిఖా హై, మౌలవి నే ఆమ్ ఖా లియా హై, పానీ బరసా హై, రామ్ పాఠ్ పఢా హై అన్నమాట. నెక్స్ట్ పూర్ణ భూతకాల్, కార్యకు సమాప్త హుయే బహుత్ సమయ బీత్ చుకా హై. ఈ పని పూర్తి అయిపోయింది, అయిపోయి కూడా చాలా కాలం అయిపోయింది అనమాట. అనగనగా ఒక రాజు పాలిస్తూ ఉండేవాడు అని మనం చెప్పుకున్నట్టుగా ఈ పని పూర్తయిపోయి చాలా కాలం అయిపోయిందని, ఎక్కువ సమయం అయిపోయిందని పూర్ణ భూతకాలం అంటారు. మోహన్ ఆయా థా, సామాన్య భూతకాలంలో ఆయా వస్తుంది, ఆసనలో అయితే ఆయా హై వస్తుంది, పూర్ణ భూతకాలంలో అయితే ఆయా థా వస్తుంది అనమాట. దీంట్లో కూడా నే ప్రత్యయం వస్తుంది. దీని రూల్స్ కూడా సేమ్ అంతే అనమాట. వర్షా హుయి థీ, ఛాత్ర స్కూల్ గయే థే, గాడి ఆయి థీ. అపూర్ణ భూతకాల్, అపూర్ణ అంటే కార్య కా బీతే समय में होने का बोध हो किंतु उसकी समाप्ति अर्थात पूर्ण होने की जानकारी ना प्राप्त हो, उसे अपूर्ण भूत कहते हैं. పని అయిపోయింది కానీ అది మొదలైంది, అయిపోయింది, అది ఎప్పుడు అయిపోయిందో మనకి తెలీదు, ఆ కాలం అనేది మనకి తెలియదు అనమాట. అంటే ఆ పని జరుగుతూ అనగనగా ఒక రాజు పరిపాలిస్తూ ఉండేవాడు అని మనం చెప్తూ ఉంటాం. అంటే పరిపాలిస్తూ ఉంటా, పరిపాలించాడు అంటే భూతకాలం, పూర్ణ భూతకాలం. పరిపాలిస్తూ ఉన్నాడు అంటే అది అపూర్ణ భూతకాలం, అంటే ఇంకా అది పూర్తిగా లేదు అన్నట్టుగా ఆ కాలంలో అప్పుడు జరుగుతున్నట్టు మనం ఇప్పుడు చెప్తూ ఉంటాం అనమాట. ఇప్పుడు చూడండి, లడకే ఆ రహే థే, గోపి పత్ర లిఖ్ రహా థా. ఇక్కడ మీకు పూర్ణభూతకాలంలో రహా రాదనమాట, ఇక్కడ రూట్ వెర్బ్ మాత్రమే వస్తుంది. రూట్ వెర్బ్ వచ్చి దానికి రహా వస్తుంది. ఆసన్న భూతకాలంలో అయితే మనకి అదే సారీ తర్వాత చెప్పుకుందాం అది. ఇక్కడ రహా థా ఏకవచనం, రహే థే బహువచనం, రహితి ఏకవచనం, రహిథి అనేది బహువచన రూపంగా వస్తుందన్నమాట. వహ పడ్ రహా థా, రాము ఘూమ్ రహా థా, ఇలా మనకి రహా అనేటటువంటి సహాయక్రియ వస్తుంది. నెక్స్ట్ సందిగ్ధ భూతకాలము. क्रिया के जिस रूप से कार्य में होने में अनिश्चितता या संदेह बना हो उसे संदिग्ध कहते हैं. కార్య భూతకాల్ మే పూరా హువా యా నహీ, మనకి ఇది పని పూర్తి అయ్యిందో లేదో తెలియదు అనమాట, దాంట్లో డౌట్ అనమాట. అలా ఆ డౌట్ ఉంటే దాన్ని సందిగ్ధ అంటే సందిగ్ధము అనమాట, దాన్ని సందిగ్ధ భూతకాలం అన్నాం. బచ్చా ఆయా హోగా, పిల్లవాడు వచ్చి ఉండవచ్చు, వాడు వచ్చాడో రాలేదో మనకు తెలియదు అనమాట, వచ్చి ఉండవచ్చు అనమాట. ఇక్కడ మనకి సామాన్య భూతకాలంలో హోగా అనేది చేరుతుంది అనమాట. సామాన్య భూతకాలానికి హోగా, బచ్చా ఆయా అనేది సామాన్య భూతకాలం, దానికి హోగా అంటే సందిగ్ధము, వచ్చి ఉండొచ్చు అని. పుంలింగంలో హోగా, ఏకవచనంలో, బహువచనంలో అయితే హోంగే, స్త్రీలింగంలో అయితే హోగి, స్త్రీలింగ బహువచనంలో హోంగి అని మారుతుందన్నమాట. దీన్నే మనకి సంభావ్య భూతకాలము అని ఇంకోటి కొత్తగా కూడా చెప్తున్నారు. ఇప్పుడు మనం ఇంతకు ముందు ఉన్నాయంటే ఆరేను, ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చాలా చాలా రకాలు చెప్తున్నారు. ఈ సంభావ్య భూతకాలం అనేది కూడా ఒకటి ఉంది. అదేంటంటే ఇక్కడ హోగా ఉంది, ఇక్కడ హో ఉంటుంది అంతే అన్నమాట తేడా. దేఖా గయా హో అంతే అన్నమాట. మనకి లెక్కలో అయితే ఆరే అన్నమాట. ఇప్పుడు ఇంకోటి లాస్ట్ ఏంటంటే హేతు హేతు మద్భూతకాల్. అంటే ఇక్కడ హేతు కా అర్థ హై కారణం, హేతు అంటే ఏంటి, కారణం అనమాట. जब एक क्रिया के होने या ना होने पर दूसरी क्रिया का होना निर्भर रहता हो तो उसे हेतु हेतु मद्भूतकाल कहते हैं. ఒక పని జరిగితే రెండవ పని జరిగి ఉండేది, అంటే ఇక్కడ ఈ పని జరగలేదు కాబట్టి అది కూడా జరగలేదన్నమాట. దీంట్లో కూడా మనకి నే ప్రత్యయం అనేది రాదనమాట. యది తుమ్ ఖూబ్ పడి హోతి తో పాస్ హో జాతే, నువ్వు బాగా చదివినట్లయితే పాస్ అయ్యేవాడు. ఇక్కడ తో అనేది వస్తుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే రెండు సామాన్య భూతకాలంలో వర్తమాన కాల వాక్యాలు కలుస్తాయి అన్నమాట. రెండు సామాన్య వర్తమాన కాలం కలిస్తే ఇది హేతు హేతు మద్భూతకాలం అవుతుంది. తుమ్ ఖూబ్ పడ్తి హో, అలాగే పాస్ హో జాతే. ఇట్లా మనకి రెండు వాక్యాలు కలుస్తాయి అన్నమాట దీంట్లో. ఇక్కడ నే ప్రత్యయం అనేది రాదు, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది. యది వర్ష హోతీతో, ఒకవేళ వర్షం కురిసినట్లయితే ఫసల్ అచ్చి హోతి, పంట బాగా పండుతుంది అని చెప్పుకున్నాం అనమాట. ఇంత మటుకి మనకి భూతకాలం అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా కాకపోతే మనకి ఇంకో వీడియో ఉంది భూతకాల గురించి, నే ప్రత్యయం గురించి, అది మీరు రిఫర్ చేసుకోండి. నెక్స్ట్ సెకండ్ వన్ Vartamaan kaal. क्रिया के जिस रूप से कार्य के वर्तमान समय में संपन्न होने का बोध हो तो उसे वर्तमान काल कहते हैं. ప్రజెంట్ పని జరుగుతూ ఉన్నదాన్ని తెలియజేస్తే ఆ క్రియని వర్తమాన కాల రూపం అన్నాం. మై పాఠశాల జాతా హూँ, నేను స్కూల్కి వెళ్తున్నాను. రామ్ ఖా రహా హై, my పడతా హూँ, తుమ్ లిఖతే హో, ఆప్ జాతే హై. ఇవన్నీ కూడా మనకి వర్తమాన కాల రూపాలు. వర్తమాన కాలకే భేదు. వర్తమాన కాలం ఎన్ని రకాలు అంటే ఇప్పుడు చాలామంది చాలా రకాలు చెప్తున్నారు, కానీ లెక్క అయితే మూడే అన్నమాట. వర్తమాన కాలు మూడే అన్నమాట భేద్. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్సెస్గా ఏవేవో చెప్తున్నారు. అవి ఏంటంటే సామాన్య వర్తమాన కాలం ఒకటి, తర్వాత తాత్కాలిక అపూర్ణ వర్తమాన కాలం, మూడోది వచ్చేటప్పటికి సందిగ్ధ వర్తమాన కాలం అనమాట. ఇది ఈ మూడు మాత్రమే. ఈ పూర్ణ ఒకటి, సంభావ్య ఒకటి మనకి వేరే వచ్చినాయి. అవి వాటి గురించి ఊరినే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కానీ వర్తమాన కాలం మాత్రం మూడు రకాలే అనమాట. సామాన్య వర్తమాన కాలం, తాత్కాలిక లేకపోతే అపూర్ణ వర్తమాన కాలం అంటే మూడోది సందిగ్ధ వర్తమాన కాలం. సామాన్య వర్తమాన కాలంలోకి వెళ్తే क्रिया का वर्तमान में होना पाया जाए तो सामान्य वर्तमान कहते हैं. క్రియ వర్తమానం ప్రస్తుతం జరుగుతూ ఉన్నట్టు చెప్తే కనుక అది వర్తమాన సామాన్య వర్తమాన కాలం. రామ్ పడతా హై, రాముడు చదువుతున్నాడు. ఇక్కడ పుంలింగ ఏకవచనంలో తా హై వస్తుంది, బహువచనం అయితే తే హై వస్తుంది క్రియ రూట్ వెర్బ్కి. స్త్రీలింగ ఏకవచనం అయితే తీ హై, బహువచనం అయితే తీ తీ హై, హైకి చుక్క పెట్టాలన్నమాట. రామ్ పడతా హై, బచ్చే ఖేల్తే హై, సూర్య పూర్వమే నికల్తా హై. ఇవి సామాన్య వర్తమానకాల రూపాలు. తాత్కాలిక వర్తమాన్ లేకపోతే ఆసన్న లేకపోతే అపూర్ణ వర్తమాన కాలం అన్నమాట. దీనిలో क्रिया के जिस रूप से कार्य के होने की निरंतरता का बोध हो तो उसे तात्कालिक वर्तमान काल कहते हैं. అంటే ఆ పని జరుగుతూ ఉంది, ఇంకా జరుగుతూ ఉన్నట్టుగా చెప్పడమే తాత్కాలిక లేకపోతే అపూర్ణ వర్తమాన కాలం అన్నమాట. మై చల్ రహా హూ, ఇక్కడ హై వచ్చింది, ఇక్కడ రహా వచ్చిందనమాట. మనకు అక్కడ అపూర్ణ భూతకాలంలో కూడా రహా వచ్చిందనమాట. ఇక్కడ మనకి తాత్కాలిక దాంట్లో రహా, మై వస్తే హూ వస్తుంది, తుమ్ వస్తే హో వస్తుంది, అలాగే వహ్ యహ ఏకవచనాలు వస్తే హై వస్తుంది, ఆప్ హమ్ వే ఏ వస్తేనేమో హైకి చుక్క పెట్టాలన్నమాట. ఈ వీటి గురించి కూడా మనకి ఆ వీడియోలో ఉన్నాయి, చూసుకోండి. ఇక్కడ తాత్కాలికలో ఏమంటే రహా హై, రహే హై, రహా హూ ఇలా వస్తాయి అన్నమాట. ఇంకా పూర్ణ వర్తమాన కాలం అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది భూతకాలం, ఆసన్న భూతకాల రూపమే అన్నమాట. కాబట్టి దీన్ని ఇక్కడ మనకి అనవసరం. తర్వాత సందిగ్ధ వర్తమాన కాలం ఏంటంటే క్రియాకే హోనే మే సందేహ ప్రకట్ హో, క్రియ జరగడంలో అనుమానం, అది జరిగిందో లేదో జరుగుతుందో లేదో మనకు తెలియదు అనమాట. వह కార్య వర్తమాన్ మే హోనే మే సందేహ హై, అది మనకి ప్రజెంట్లో జరుగుతుండడంలో అనుమానం అనమాట. ఎట్లాగంటే ఎవరన్నా బయలుదేరుతాను ఈరోజు నేను వస్తున్నాను ఇన్ని గంటలకు అని చెప్పారనుకోండి, నేను విజయవాడ నుండి వస్తున్నాను 10 గంటలకు బయలుదేరాను, అప్పుడు మనం ఏమనుకుంటాం, అతడు బయలుదేరాడో లేదో మనకి తెలియదు, ఈ పాటికి వస్తూ ఉన్నాడేమో అనే సందేహం అనమాట. వస్తున్నాడో లేదో మనకి పూర్తిగా తెలియదు. వా ఖాతా హోగా, అతను తింటూ ఉండొచ్చు, స్కూల్కి వెళ్ళాడు తింటూ ఉండొచ్చు, తింటున్నాడో లేదో మనకు తెలియదు. సీత లిఖటీ హోగి, సీత పరీక్ష కానీ ఇంకోటి కానీ రాస్తూ ఉండి ఉండొచ్చు అనుకున్నాం. అలాగే బచ్చే స్కూల్ జాతే హోంగి, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉండుండొచ్చు. అంటే వీటిల్లో మనకి అనుమానం అనేది వ్యక్తమవుతుంది. దాన్నే సందిగ్ధ వర్తమాన కాలం. బహుశా అర్థమైంది అనుకున్నాను. ఇది సామాన్య వర్తమాన కాల్, తాత్కాలిక లేకపోతే అపూర్ణ వర్తమాన కాల్, సందిగ్ధ వర్తమాన కాల్, మూడు రకాలు వర్తమాన కాలం అన్నమాట. వర్తమాన కాలంలో ఇందాక మనం భూతకాలంలో చెప్పినట్టు సంభావ్య భూతకాలాన్ని, అట్లాగే ఇక్కడ సంభావ్య వర్తమాన కాల్ అని వేరే దాంట్లో ఉంటే చూసి రాశాను, కానీ ఇది కూడా హోగా అని సందిగ్ధంలో ఉంటే ఇక్కడ హో వస్తుంది అనమాట. భూతకాలంలో ఎలాగైతే హో వచ్చిందో ఇక్కడ కూడా మనకి అలానే వస్తుంది. దీనికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. అది ఇది మాత్రం హోగా ఉంటే హో వస్తుంది అంతే. తర్వాత భవిష్యత్ కాల్ అనమాట. క్రియా కే జిస్ రూప్ సే యహ పతా చలే కి కార్య హోనే వాలే సమయ భవిష్య మే హోనే వాలా హై. ఇక్కడ క్రియ యొక్క రూపం ఎలా ఏం తెలియజేస్తుంది అంటే భవిష్యత్తులో జరగబోతుంది అని మనకు తెలియజేస్తుంది అనమాట. ఇది ఎన్ని రకాలుగా దీనికి ఉదాహరణ అంటే వహ్ కల్ ఆయగా, రేపు వస్తాడు. సీత ఏక్ మహీనేకే బాద్ జాయేగి, ఒక నెల తర్వాత వెళుతుంది. మై ఖానా కావుంగా, ఇక్కడ మై వచ్చినప్పుడు ఊంగా వస్తుంది, తుమ్ము వచ్చినప్పుడు ఓగే వస్తుంది అనమాట. స్త్రీలింగం అయితే ఓగి, పుంలింగం అయితే ఓగా ఊంగా వస్తుంది. ఇక్కడేమో పడోగే పడోగి అని వస్తుంది అనమాట స్త్రీలింగం. సరే, ఈ భవిష్యత్తు కాలం కూడా ఎన్ని రకాలు అంటే మామూలుగా అయితే మరి నేను చదువుకున్నప్పుడు అయితే 2 రకాలే. ఇప్పుడు కొత్త కొత్త ఈ ఒక్కో దాంట్లో 5-6 కూడా చెప్తున్నారు. అవేంటంటే సామాన్య భవిష్యత్తు కాలం ఒకటి, తర్వాత సంభావ్య భవిష్యత్తు కాలం ఒకటి అనమాట. ఇక్కడ ఏదో హేతు హేతు మరి భవిష్యత్ కాలాన్ని కూడా కొత్తగా ఏదో నాకు అనిపించింది, నేను చెప్పాను. కానీ మనకి భవిష్యత్ కాల భేదాలు ఏంటంటే రెండే అనమాట. వర్తమాన కాలం 3, భవిష్యత్ కాలం 2, భూతకాల్ 6 అనమాట. सामान्य भविष्य काल అంటే क्रिया सामान्य भविष्य में होने वाली हो तो उसे सामान्य भविष्य काल कहते हैं। आज वर्षा होगी, ఈరోజు వర్షం వస్తుంది, రావచ్చు. అలాగే వह కల్ ఢిల్లీ జాయేగా, రేపు ఢిల్లీ వెళ్తాడు. ఇక్కడ మనకి ఏగా అనేది పుంలింగ ఏకవచనం, ఇందాక మనం అక్కడ చెప్పేసుకున్నాం. తర్వాత ఇంకోటి ఏంటంటే సంభావ్య భవిష్యత్ కాలం. సంభావ్యము అంటే జరగవచ్చు, సంభవించవచ్చు అని చెప్పి మనం అనుకుంటున్నాం.
భవిష్య మే होने की సంభావన हो तो ఉసే సంభావ్య कहते हैं. భవిష్యత్తులో జరుగుతుంది అని మనం సంభవిస్తాం. ఇది ఎక్కువగా దేని గురించి తెలుస్తుందంటే ఆశీర్వాదం, నువ్వు పాస్ అవ్వుగాక అని అలా దీవించటం అన్నమాట. అలాంటి వాటికి ఈ సంభావ్య భవిష్యత్ కాలం ఉపయోగిస్తుంది. షాయద్ చోర్ పక్కడా జాయ్, బహుశా దొంగ పట్టుబడి ఉండవచ్చు. తర్వాత షామ్కో పానీ బర్సే, సాయంత్రం వర్షం కురవచ్చు అని చెప్పి చెప్తామన్నమాట. ఇక ఈ హేతు హేతు మద్భూతు ఏంటంటే రెండు వాక్యాలు ఉంటాయి, ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటుంది భూతకాలం లాగానే. వహ ఆయేతో my jam, వాళ్ళు వస్తే నేను వెళ్తా, వహ పడేతో సఫల్ హోగా. కాబట్టి ఇది నాకు తెలిసి దీంట్లో లేదు, ఈ రెండు మాత్రమే సామాన్య భవిష్యత్ కాలు సంభావ్య అనమాట, రెండే. ఇప్పుడు మీకు సింపుల్గా అర్థం అవటానికి చెప్తాను. భూతకాలు సామాన్యులు అయితే లడకేనే పుస్తక్ పడి, ఆసనలోకి వచ్చేప్పటికి పడి హై అనే చేరుతుంది, పూర్ణలోకి వచ్చేప్పటికి పడి తీ చేరుతుంది అనమాట. సామాన్యకి తీ చేరుతుంది, ఆసనలో హై చేరుతుంది. సందిగ్ధలో హోగా హోగే హోగి చేరుతాయి అనమాట. సామాన్య రూపానికి హోగా హోగే హోగి చేరుతాయి. అపూర్ణలో వచ్చేటప్పటికి రహాథ, ఇక్కడ వెర్బ్ వచ్చేటప్పటికి ఇది రూట్ వెర్బ్ వస్తుంది అనమాట, ధాతు మూల ధాతు అనమాట. దీనికి మనం ఇక్కడ రహా అనే సహాయక్రియని దాని యొక్క లింగవచనాల్లో మనం మారుస్తూ ఉంటాం, రహాథ. హేతు హేతు మద్భాతకాలం అయితే రెండు వాక్యాలు ఒకదాని మీద ఒకటి డిపెండ్ అవుతాయి. లడకే కో పుస్తక్ మిలతితో పడతా, అది పుస్తకం లభిస్తే చదువుతాడు, అక్కడ లభించదు వీడు చదవడు అనమాట, రెండు అవు. తర్వాత వర్తమాన సామాన్యం అంటే ఒకే వాక్యాన్ని మనం తీసుకున్నాం మీకు రూపం తెలియడానికి అనమాట. సామాన్య వర్తమాన కాలంలో లడక పుస్తక పడతా హై, ఇక్కడ తా హై అని వస్తుంది అనుకున్నాం కదా. అపూర్ణలో పడ్ రహ హై, ఇక్కడ రూట్ వెర్బ్ వస్తుంది అనమాట, ధాతు పడ్ రహ హై. ఈ రహ అనేది మనకి లింగవచనాలను బట్టి వస్తుంది. సందిగ్ధులు అయితే రహ హోగా వస్తుంది. అలాగే భవిష్యత్ కాలంలో సామాన్యులు అయితే లడక పుస్తక పడేగా, సంభావ్యలో అయితే పడే అంటే చదువుగాక అని అంటాం అనమాట. ఇంకా ఈ ఎగ్జాంపుల్ అంటే ఒకే వాక్యాన్ని తీసుకొని మీకు అన్ని కాలాల్లో రూపాల్లో రాయడం జరిగిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి వీడియోలన్నీ కూడా డిస్క్రిప్షన్లో మనకి TET D.Sc. Hindi అని ప్లేలిస్ట్ ఉంది, దాంట్లో ఉన్నాయి, వాటిని కూడా చూడండి. And thank you all of you, all the best.